Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం టైటిల్ చూస్తే ఈరోజు అనాలిసిస్కు లోకేష్ దెబ్బకు వణికిపోతున్న వంశీ అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. వంశీ నిజంగా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారా అన్న చర్చ కూడా జరుగుతోంది. అందుకు కారణం ఏంటంటే, ఈ నెల వంశీకి సంబంధించి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి సంబంధించి విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో, విజయవాడ పరిధిలోని మాచవరం పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఒక కేసు నమోదైంది. ఆయన 2024 జూన్ 7న తనని కిడ్నాప్ చేశారు, ఆయన అనుచరులతో బెదిరించారు, థ్రెటన్ చేశారు, తన మీద దాడి చేశారు అని చెప్పేసి, అంటే ఒక మాటలో చెప్పాలంటే హత్యాయత్నం చేశారు అని చెప్పేసి సునీల్ కుమార్ అనే వ్యక్తి వంశీ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే పోలీసులు ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు, కేసు కూడా ఫైల్ చేశారు. అయితే ఈ కేసు విషయంలో పోలీసులు నోటీసులు ఇవ్వడానికి ఆయన ఇంటికి వెళ్ళారు లేటెస్ట్గా. అయితే అక్కడ vallabhaneni vamsi లేరు. మరోవైపు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది. ఎక్కడా కూడా ఆయన ఆల్మోస్ట్ ఇక అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు, తన అరెస్ట్ అనే భయంతో అన్న ప్రచారం కూడా చాలా సీరియస్గా జరుగుతోంది. ఇంకోవైపు చూస్తే మొన్న సోమవారం ఆయన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయినా ఆ విచారణ కూడా vallabhaneni vamsi హాజరు కాలేదు. ఇంకోవైపు ఈ సునీల్ కుమార్ ఫైల్ చేసిన కేసులో ఇప్పటికే కోర్టుకు వెళ్ళి ఎగ్జామ్షన్ అడిగి ఉన్నట్టున్నారు అరెస్ట్ నుంచి కాపాడమని, అయినా కోర్టు కూడా ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. సో తన అరెస్ట్ తప్పదు అని వంశీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు, గాయబ్ అయిపోయారు అన్న చర్చ కూడా జరుగుతోంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిన్నటి వరకు తనకు అడ్డు ఆపు లేదన్నట్టుగా రెచ్చిపోయిన వంశీకి ఈరోజు ప్రభుత్వం నుంచి చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే లోకేష్ నిజంగానే చుక్కలు చూపిస్తూ ఉన్నారు. గతంలో ఆయన February 16th or 17th if I'm right అప్పుడు అరెస్ట్ కావడం జరిగింది గత ఏడాదిలో. ఆల్మోస్ట్ ఆయన దగ్గర దగ్గరగా 3.5 నెలలకు పై, అంటే దగ్గర దగ్గర 4 నెలలు జైల్లో ఉన్నారు. అప్పుడు కూడా గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు కానీ, ఆ కేసులో సాక్ష్యం చెప్పినందుకు సత్యవర్ధన్ అనే వ్యక్తిని వాళ్ళు కిడ్నాప్ చేసి థ్రెటన్ చేయడం కానీ, ఈ కేసులోనే ఆయన అరెస్ట్ కావడం జరిగింది. దాదాపు 4 నెలలు జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న తర్వాత ఆయన ఆహార్యం, ఆయన స్వభావం, ఆయన మాట తీరు, ఆయన పోస్చరు అన్నీ కూడా మారిపోయాయి. అసలు ఆ వంశీ ఫోటో ఈ వంశీ ఫోటో పక్క పక్కన పెడితే ఈ వీళ్ళిద్దరూ ఒకరేనా, అప్పట్లో ఇంత అగ్రెసివ్గా ఉన్న వంశీనైనా ఇలాగ మారిపోయారు అని అందరూ ఆశ్చర్యపోయే పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయన గుర్తుపట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయారు వంశీ జైల్లో. ఆ స్థాయికి తీసుకొచ్చారు ఆయన లోకేష్. ఎందుకు ఆ స్థాయికి తీసుకొచ్చారు అంటే, లోకేష్ ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, తల్లి ఎవరికైనా తల్లే, తన తల్లిని అత్యంత దారుణంగా అవమానించిన ఏ ఒక్కరిని కూడా నేను వదిలిపెట్టను అంటూ కూడా చాలాసార్లు మాట్లాడేవారు. పర్టికులర్గా మనం చూస్తే ఎప్పుడైతే vallabhaneni vamsi లాంటి వాళ్ళు భువనేశ్వర్ని అవమానించారో, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేశారో, లోకేష్ పుట్టుకను కూడా హేళన చేశారో, ఆ రోజు చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఈ గౌరవ సభలో నేను ఉండను అని బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు ఆల్మోస్ట్ ఆయన హాఫ్ అన్ అవర్ ఎమోషనల్ అయ్యారు. ఎప్పుడూ ఎమోషన్స్కి దూరంగా ఉంటారని పేరున్న చంద్రబాబు నాయుడు ఓపెన్గా అంత సుదీర్ఘ రాజకీయ చరిత్రను చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు అవుట్ బరస్ట్ కావడం జరిగింది. ఆ కన్నీళ్లు చూసిన తర్వాత ఎవరైనా సరే ఆ కుటుంబ సభ్యులు ఆ రోజు నారా నందమూరి ఫ్యామిలీ అంతా ఏకమై రోడ్డెక్కే ప్రయత్నం చేశాయి. అంత సపోర్ట్ లభించింది చంద్రబాబు నాయుడు. అయితే అప్పటి నుంచి కూడా వంశీకి సంబంధించి ఈ సంఘటన తర్వాత అప్పటిదాకా ఒక లెక్క వంశీ చేసిన అరాచకాలన్నీ కౌంట్ అవుతూనే ఉన్నాయి. కానీ ఆయన మాట్లాడిన మాటలు, లోకేష్ పుట్టుకను అవమానించేలాగా అది చాలా సీరియస్గా తీసుకుంది పార్టీ క్యాడర్ కూడా. ఇక ఏకంగా గన్నవరంలో తన పాదయాత్ర కొనసాగించే క్రమంలో ఆ రోజు లోకేష్ కూడా తన ఎవరైతే తల్లిని అవమానించాడో అతన్ని కడ్రాయర్ మీద రోడ్డు మీద ఊరేగిస్తానంటూ కూడా సవాల్ చేశారు. తన తల్లిని అవమానపెట్టిన వాళ్ళని, అవమానించిన వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా లోకేష్ సవాల్ చేయడం జరిగింది. సో మిగతా వాళ్ళ సంగతి అంతా పక్కన పెడదాం, ఈ విషయంలో మాత్రం ఆయన పర్టికులర్గా ఉన్నారు. అందుకనే వంశీ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. గన్నవరంలో ఏకంగా పార్టీ ఆఫీస్ని తగలబెట్టారు వంశీ, టీడీపీ నేతల మీద దాడులు చేయించారు, టీడీపీ నేతలను థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకే ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముందుగా ఫోకస్ పెట్టింది వంశీ మీదే, పొలిటీషియన్స్లో, సీరియస్ పొలిటీషియన్స్లో. అందుకే వంశీ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు దగ్గర నుంచి గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అరెస్ట్ అయితే తీరా ఆయన జైలుకి వెళ్ళాక చూస్తే ఆయన మీద దగ్గర దగ్గర ఒక 90 క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో అందుకే ఆయన 4 నెలలు జైల్లో ఉన్నారు. తర్వాత ఆ కేసు నుంచి ఊరటైతే లభించింది. లభించిన తర్వాత కూడా ఈరోజు ఆయన అంత సీరియస్గా గన్నవరం మీద ఫోకస్ పెట్టలేని పరిస్థితి కనిపిస్తోంది. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఓరక జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి ఆ స్థాయిలో వంశీ రెచ్చిపోతే ఆ రెచ్చిపోవడం పోవడం ఈరోజు ఆయన రాజకీయ జీవితానికి కూడా సమాధి పడుతూ ఉంది. ఈరోజు పర్టికులర్గా ఆయన ఒక మళ్ళా వచ్చి పార్టీని రీవాంప్ చేసే ప్రయత్నం కూడా చేయలేకపోతూ ఉన్నారు గన్నవరంలో. గన్నవరం ప్రజలకి తన ఫేస్ని మళ్ళీ ఒకసారి ఆయన పరిచయం చేయలేకపోతూ ఉన్నారు. అసలు గన్నవరంలో కాలు పెట్టాలంటే ఆయన ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే అక్కడ వంశీ సీరియస్గా ఇన్వాల్వ్ కాకపోతే అటు దుట్టా సీతారామలక్ష్మిని కానీ లేకపోతే వంశీ వైఫ్ పంకజశ్రీని కానీ అక్కడ వైసీపీ తరఫున అభ్యర్థిగా పెట్టే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు ఏ స్థాయిలో వంశీ రిగ్రెట్ అవుతున్నారు అంటే తన ఆఖరికి తన సొంత కాన్స్టిట్యున్సీలో, తన మీసం మేలేసుకొని తిరిగిన కాన్స్టిట్యున్సీలో తన క్యాడర్కి మొహం చూపించాలంటే కూడా ఈరోజు ఆయన ముఖం చెల్లటల్లా. అంటే అడ్డదిడ్డంగా నోరు ఉంది కదా అని పారేసుకుంటే దానికి రిజల్ట్ ఇలాగే ఉంటుంది, దానికి రెప్లికా ఇలాగే ఉంటుంది. ఈరోజు ఆఖరికి పోలీసులు కేసు పెడుతుంటే భయపడి పారిపోయే పరిస్థితిని కొని తెచ్చుకున్నారు ఆయన. అర్థమైంది వంశీకి తన మీద ఇలాగే కేసులు పడతా ఉంటాయి, తను ఎవరు కూడా వదిలిపెట్టి తను చేసిన పాపాలన్నీ ఈరోజు శాపాలే ఆయన వెంటాడుతున్నాయి. అందుకే ఈరోజు ఆల్మోస్ట్ అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతారా, ఏమైనా ఉంటే కేసెస్ తన నిజాయితీ ఏంటనో తన తప్పు లేదనో వాటిని నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఏ వర్రా రవీందర్ రెడ్డి లాగానో ఏ బోరుగడ్డ అనిల్ లాగానో పోలీసులను చూసి నువ్వు పారిపోతే నువ్వేం పొలిటీషియన్ అవుతావు కదా. సో అది ఈరోజు కాన్స్టిట్యున్సీలు కూడా చాలా సీరియస్గా చర్చ జరుగుతోంది. మొత్తానికైతే మాత్రం తాను ఏం చేస్తా అనేది లోకేష్ ముందే చెప్పి మరీ చేస్తూ ఉంటాయి ఈ రోజున. బట్ వంశీ లాంటి వాళ్ళు మాత్రం ఈరోజు అండర్ గ్రౌండ్కి కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Let's see, మరి ఇలాగ అండర్ గ్రౌండ్కి వెళ్తూ ఉంటే ఆల్రెడీ 2 ఏళ్ళు అయిపోయింది. ఆ గన్నవరాన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు ఈ రోజున వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి వంశీనైనా అక్కడ నిలబెట్టాలి, లేకపోతే వంశీకైనా వెతుక్కుని వచ్చి మరీ పెట్టాలి, లేకపోతే ఆల్టర్నేటివ్ అయినా చూసే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే గన్నవరంలో వైఎస్ఆర్సీపీ చల్లా చెదురైన పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఇక పూర్తిగా గాలికి వదిలేసినట్టే అనుకోవాలి వంశీ కారణంగా. సో అందుకే ఎప్పుడైనా సరే నోరుంది కదా అని రెచ్చిపోతే, అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా తెగబడితే దాని రిజల్ట్ ఇలాగే ఉంటుంది. సో అందుకే ఈరోజు లోకేష్ పేరెత్తితేనే, నిన్నటి మొన్నటి వరకు కూడా లోకేష్ అంటేనే వణికిపోయాడు. ఆయన ఏదో విద్యార్థులతో జూమ్ కాల్లో ఉంటే ఒకసారి జూమ్ కాల్లో కూడా వచ్చి హడావిడి చేసే ప్రయత్నం చేశారు. అంత లెక్క లేకుండా అంత మదవెక్కి మరీ బిహేవ్ చేశారు ఆ రోజు. దానికి రిజల్ట్ ఏంటనేది ఈరోజు కనిపిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. Let's see మరి లోకేష్ దెబ్బకు ఆ స్థాయిలో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతున్నారు వంశీ. మరి ఆయన గురువు గారైన నాని పరిస్థితి ఏంటి? లోకేష్ మాట ఇచ్చినట్టే ఆయన మీద ఎంతవరకు ఫోకస్ పెడతారనేది ఈరోజు పార్టీ క్యాడర్లో చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ. Let's see మరి ఈ పరిణామాలు వంశీ రాజకీయ భవిష్యత్తుని ఎటు తీసుకెళ్తారన్నది మనం చూడాల్సింది.